Nellore నగరంలో పొదలకూరు రోడ్ నందు శుక్రవారం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ క్యాన్సర్ వైద్యాలయం ఆవరణలో నిర్వహిస్తున్న నిత్య మజ్జిగ వితరణ కార్యక్రమంలో శివాజీ యూత్ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడు, వారి సతీమణి రిషిత పాల్గొని మజ్జిగ పంపిణీ చేశారు. రోగులు, బంధువులు మజ్జిగను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో క్యాన్సర్ హాస్పిటల్ మోటివేటర్ కన్యాకుమారి, విజయరత్న క్యాన్సర్ హాస్పిటల్ టెక్నికల్ ఇన్ఛార్జి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్లో మేము చేసే మంచి కార్యక్రమాల్లో ఈరోజు బటర్ మిల్క్ అనేది మేము డొనేట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ హాస్పిటల్లో అన్నదానాలు కానీ, తర్వాత ఇటువంటి మా ఆఖరికి మేము మే 1 నుంచి, సారీ, ఏప్రిల్ 1 నుంచి మేము ఈ బటర్ మిల్క్ డ్రైవ్ అనేది చేస్తున్నాము. ఎంతమందో డోనర్స్ చాలామంది ముందుకు వస్తున్నారు, స్వచ్ఛందంగా మేమిస్తాం మేమిస్తాం అని అంటున్నారు. కావాల్సిన వాళ్ళకి స్లాట్స్ కూడా మేము అరేంజ్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే అంత ఇది. అండ్ ఇది ఎంత ఉపయోగపడుతుందంటే పేషెంట్స్కి కానీ అటెండర్స్ కానీ చాలా చక్కగా తీసుకొని హ్యాపీగా చల్లగా ఉండాలని మా కోరిక. అదే రకంగా వాళ్ళ దీవెనలు మాకున్నాయి. ఈరోజు పర్టికులర్గా భాస్కర్ నాయుడు గారు, నోవా బ్లడ్ బ్యాంక్, శివాజీ యూత్ ఫౌండేషన్ వాళ్ళు, ఆయన ఇది నా ఫేస్బుక్లో నా స్టేటస్లో ఇవి చూసి స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి నేను పంపిస్తానని చెప్పేసి ఆయన 4,000 రూపీస్ పంపించారు. ఈరోజు ఆయన తరపున మేము బటర్ మిల్క్ సప్లై చేస్తున్నాము. ఈరోజు సార్ కూడా వచ్చున్నారు, అందరు కూడా వచ్చున్నారు. We are happy and thanks to the donors. ఎందుకంటే ఇంత ఎండాకాలం రోజు రోజుకి పెరిగిపోయే ఈ ఎండల్లో వీళ్ళందరూ వచ్చి ముందుకొచ్చి ఆ మజ్జిగ అనేది ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you.
నా పేరు విజయరత్న. ఇక్కడ రెడ్ క్రాస్ క్యాన్సర్ పేషెంట్లకి మోపూర్ భాస్కర్ నాయుడు నోవా బ్లడ్ బ్యాంక్ తరపున మజ్జిగ వితరణ చేయడానికి వచ్చున్నారండి. ఇక్కడ పేషెంట్లు కానీ డాక్టర్స్ కానీ స్టాఫ్ మొత్తం వచ్చి మజ్జిగ బాగుంది, బాగా మంచి పని చేశారు అని చాలా గొప్పగా చెప్తున్నారు. ఎవరైనా సరే వాళ్ళ గుర్తుగా పుట్టినరోజులకి వాటికి కానీ ఇక్కడ వీళ్ళకి ఏదన్నా భోజనాలు కానీ చలివేంద్రాలు కానీ ఏదన్నా వాళ్ళకి తోచిందంటూ సహాయం చేసినా కూడా మనకు ఒక మంచి పని చేసినట్టు ఉంటుంది. Thanks to.